అన్న మీ అడ్రస్ డీటెయిల్స్ చెప్పండి అన్న.
నేను తెలంగాణ మెదక్ డిస్టిక్ నుంచి వచ్చినా అన్న, మీ దగ్గరికి వచ్చినా.
అడ్రస్ ఇక్కడ రాజ్కోట్.
రాజ్కోట్.
ఎవరితో వచ్చిండ్రు అన్న?
మన ప్రసాద్ అన్న.
రైట్ రైట్ అన్న, ఇక్కడ ఏమైనా మీకు ఫ్రాడ్ జరిగింది? ఫ్రాడ్ ఏమైనా జరిగిందా?
ఏం లేదన్న, ఒకటి తీసుకున్నాము, పాలు ఒక లీటర్ తక్కువ ఇచ్చినా కానీ రిటర్న్ చేసి మళ్ళీ వేరే తెప్పించేది ఇద్దరి నుంచి
రైట్ రైట్. చెప్పిన అన్ని పాలు వెళ్ళకపోతే రిటర్న్ చేసేసారు.
రిటర్న్ చేసి రాలేదు, మళ్ళీ వేరే తీసుకున్నాము ఇవాళ.
ఓకే ఓకే, మీకైతే అంత కంఫర్టబుల్ ఉంది కదా?
అంత కంఫర్ట్ అన్న,
ఏం ఫోర్స్ అయితే చేయలే ఈ గేదె కొనని?
ఏం చేయలేదు.
సరే సరే. యూట్యూబ్లో ఇంటా ఇన్స్టాగ్రామ్లో అయితే ఇప్పుడు చాలా ఫ్రాడ్ జరుగుతుంది. కాకపోతే ఇక్కడ ఇక్కడ మీకు ఎట్లా అనిపించింది?
ఇదైతే అట్లా ఏం లేదన్న, నేనైతే జెన్యున్ చెప్తున్నా. ఒకవేళ నవీనన్న నా నెంబర్ ఇస్తే కూడా నేను మాట్లాడతాను, ఇంకేమైనా డౌట్ ఉంటే.
ఓకే ఓకే ఓకే, అంత మంచిదే కదా ఇక్కడ ఏం ఫ్రాడ్ అయితే జరగలేదు కదా?
అంత మంచిది, అసలే జరగదు.
ఓకే. ఈ గేదె ఎంత కొన్నారు అన్న?
ఇది తొమ్మిది నెలల సుడు ఉందన్న, ఒకటి ముప్పై కొన్నా.
ఒకటి ముప్పై.
నెల నెల పదిహేను రోజులు
పాల కెపాసిటీ ఎంత చెప్పిండు అన్న?
తొమ్మిది తొమ్మిది చెప్పిండన్న.
ఒక్క నిమిషం అన్న, పక్క జరుగు. రైట్, తొమ్మిది తొమ్మిది చెప్పిండు అన్న, ఒకటి ముప్పై.
అవునన్న.
రైట్ అన్న, ఈ నెక్స్ట్ గేదె ఎంత కొన్నారన్న?
ఈయనకి పదిహేను రోజులు టైం ఉందన్న. ఇది వచ్చేసి ఒకటి యాభై ఐదు కొన్నాం. దీని కెపాసిటీ వచ్చేసి పది పది లీటర్లు చెప్పింది.
సరే సరే, లక్ష యాభై ఐదు వేలకు కొన్నారా?
లక్ష యాభై ఐదు, ఒకటి యాభై.
రైట్ అన్న, ఈ నెక్స్ట్ గేదె ఎంత కొన్నారన్న?
ఇదన్న ఇది ఒకటి పది కొన్నామన్న, ఆర్ఆర్ చెప్పిండు.
ఆరు లీటర్ పాలు పిండి పా పాలు పిండుకుని చూసారా?
చూసుకున్నా కూడా పిండుకొని అవును, మూడు పూటలు
లక్ష పదివేలకు కొన్నారు, ఆరు ఆరు లీటర్ పూటకు ఆరు లీటర్ పాలు పిండి చూసారు.
అవును.
ఓకే, ఈ నెక్స్ట్ గేదె ఇది అన్న, నెక్స్ట్ గేదె ఈ డీటెయిల్స్ చెప్పండి అన్న.
ఇది వచ్చేసి నాలుగైదు రోజులలో డెలివరీ అవుతుంది అన్న. మా అంటే వారం రోజులు పడుతుంది. ఇది తొంభై ఐదు వేలకు కొన్నాం, ఆరు ఆరు లీటర్లు చెప్పిండు.
తొంభై ఐదు వేలకు కొన్నారు, ఆరు ఆరు లీటర్ చెప్పిండు. ఏ లాక్టేషన్ అన్న ఇది?
ఇది సెకండ్ అన్న, సెకండ్ థర్డ్.
థర్డ్ ఆర్ ఫోర్త్ ఉంటుంది. రైట్, సెకండ్ అయితే ఉండదు అన్న, థర్డ్ ఆర్ ఫోర్త్ ఉంటుంది. రైట్, నెక్స్ట్ గేదె అన్న, ఇది నెక్స్ట్ గేదె డీటెయిల్స్ చెప్పండి.
ఇది వచ్చేసి ఒకటి పదిహేను తీసుకున్నా అన్న. ఎనిమిది ఎనిమిది పిండుకొని చూసుకున్నా మూడు పూటలు.
అంటే పూటకు ఎనిమిది లీటర్ పాలు పిండుకొని చూసారు.
అవును,
రేట్ ఎంత కొన్నారన్న?
ఒకటి పదిహేను
ఒకటి పదిహేను అన్న.
వారం రోజులు.
ఈ గేదె లక్ష పదిహేను వేలకు కొన్నారు. పూటకు ఎనిమిది లీటర్ పాలు పిండి చూసి చూసుకున్న రైతు చెప్తున్నాడు.
ఎన్ని
అదే నాలుగు గీతలు అయితే కంపల్సరీ ఉంటుంది. అయ్యాయి దీనికి మిల్క్ కూడా చూడొచ్చు. బఫెలో అయితే బాగుంది. లక్ష పదిహేను వేలకు కూడా జరిగింది అన్న. నెక్స్ట్ గేదె డీటెయిల్స్ చెప్పండి.
ఇది వచ్చేసి ఒకటి ఇరవై ఐదు తీసుకున్నాం అన్న. తీసుకున్న నెక్స్ట్ రోజు అంటే నిన్న డెలివరీ అయింది,
నీళ్ళ డెలివరీ అయింది. ఓకే,
ఇవాళ తీసుకొచ్చినాము.
అంటే ఇది లక్ష ఇరవై ఏడు వేలకు కొన్నారు.
అవును,
మూడో అయితే గేదె అనేది
ఉంటుంది అన్న మూడు
మూడో అయితే గేదె గేదె అయితే బాగుంది అన్న. ఒక్క నిమిషం పక్క.
ఎనిమిది ఎనిమిది.
మూడో అయితే గేదె ఇది లక్ష ఇరవై ఏడు వేలకు కొనడం జరిగింది.
అన్న నెక్స్ట్ గేదె డీటెయిల్స్ చెప్పండి.
ఇది వచ్చేసి నాలుగైదు రోజులు వారం ఇంతదన్న. ఒకటి ఇరవై నాలుగు కొన్నాము.
లక్ష ఇరవై నాలుగు వేలకు కొనడం జరిగింది గేదె.
అవును,
ఈ ఎన్నో అయితే ఉంటుంది అన్న ఇది?
రెండు మూడు అన్న, మూడు.
మూడో అయితే అనుకోండి, రైట్. ఇది మూడో అయితే గేదె లక్ష ఇరవై నాలుగు వేలకు కొనడం జరిగింది. గేదె క్వాలిటీ అయితే మీరు చూడొచ్చు. ఆర్డర్ డెవలప్మెంట్ జరిగింది బాగానే. ఇంకా వారం రోజులు అయితే టైం తీసుకోవచ్చు. రొమ్ముల మీద గ్యాప్ కూడా బాగుంది. లక్ష ఇరవై నాలుగు వేలకు కొన్నారు. మూడో అయితే గేదె
అవును అవునవును
డెలివరీ వారం రోజులు టైం ఉంటుంది.
అవును.
అలా నెక్స్ట్ గేదె డీటెయిల్.
ఇది వచ్చేసి
లక్ష ఒక లక్ష ఐదు వందలకు కొనడం జరిగింది.
ఐదు వందలు ఐదు వందలకు కొన్నాం అన్న.
ఫస్ట్ లాక్టేషన్.
ఆరు ఆరు లీటర్ల పాలు, ఐదున్నర ఐదున్నర చూసాం ఇది పాలు.
ఈ గేదెకు ఐదున్నర లీటర్ పూటకు ఐదు ఐదున్నర లీటర్ పాలు పిండుకొని చూడడం జరిగింది. గేదె ఈని దగ్గర దగ్గర ఒక వారం రోజులు అనుకోండి. దీని హిఫర్ ఇది
ఇంకా బొడ్డు వదలే.
మీరు చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. ఫస్ట్ లాక్టేషను ఒక లక్ష ఐదు వందలకు కొనుగోలు చేయడం జరిగింది. నా నెక్స్ట్ గీది డీటెయిల్స్.
ఇది వచ్చేసి తొంభై తొమ్మిది వేలకు కొన్నాం అన్న. మూడో ఈత ఉంటుంది.
మూడో అవుతా, రైట్.
ఇది వచ్చేసి ఆరు ఆరు పాలు చూసుకున్నాం ఇది.
ఆరు ఆరు ఆరా ఐదా?
ఆరు ఐదున్నర ఆరు.
రైట్. ఒక్కసారి జరగనా.